Let's continue our discussion. భూమి తిరుగుతుందని సైన్స్ కంటే ముందే బైబిల్లో భూమి గోళాకారంగా ఉందని సైన్స్ చెప్పింది. అయితే సైన్స్ కంటే ముందే బైబిల్లో నెక్స్ట్ పాయింట్, భూమి శూన్యంలో వేలాడుతుందని సైన్స్ కంటే ముందే చంద్రుని వల్ల ఋతువులు ఏర్పడతాయి,
సైన్స్ కంటే ముందే బైబిల్లో.
నక్షత్రాలు కూడా తిరుగుతున్నాయి.
సైన్స్ కంటే ముందే బైబిల్లో.
ఏంటి బ్రదర్ ఇవన్నీ ఇంత క్లియర్గా ఉన్నాయి? ఈ విషయాలు ముందే చదివితే ఎక్స్పెరిమెంట్స్ పేరుతో అంత మనీ వేస్ట్ చేసేవాళ్ళం కాదు కదా.
ఇవే కాదు సోని, ఇంకా భూమి కింద విషయాలు కానీ, ఆకాశంలో విషయాలు కానీ, ఆకాశం పైనున్న విషయాలు కానీ, క్రియేషన్ ఎలా ఏర్పడింది, మనిషి ఆవిర్భావం ఎలా జరిగింది, ఈ క్రియేషన్ రావడానికి ఎంత టైం పట్టింది, మనిషి భూమి మీదకి ఎందుకు వచ్చారు, మనిషి ఎలా జీవించాలి, ఇలా మాట్లాడుకుంటూ వెళ్తే ఇప్పుడు సైన్స్ చెప్పిన విషయాలతో పాటు ఇంకా సైన్స్ కూడా చెప్పలేని ఎన్నో విషయాలు బైబిల్ చెప్పింది.
ఒక్క మాటలో చెప్పాలంటే ఈ క్రియేషన్ స్టార్ట్ అవడానికి ముందు నుంచి ఈ క్రియేషన్ డిస్ట్రాయ్ అయిన తర్వాత విషయాల వరకు ప్రతిదీ బైబిల్ చెప్పింది. ఇంత డీటెయిల్గా, క్రిస్టల్ క్లియర్గా, డెప్త్ ఎక్స్ప్లెనేషన్ నాకు ఏ బుక్లోనూ దొరకలేదు. సో ఫైనల్ కన్క్లూజన్ ఏంటంటే దేవుడు రాయించిన నిజమైన దైవ గ్రంథమే ఈ Bible. The Bible is the real scripture which was given by real God.
అన్నయ్య, అంటే మిగిలిన బుక్స్ దైవ గ్రంథాలు కావా?
అది మీరు ఆలోచించాలి. ఇంత డీటెయిల్గా, ఇంత క్లారిటీగా, ఇంత డెప్త్ ఎక్స్ప్లెనేషన్ నా రీసెర్చ్లో ఇన్ని పాయింట్స్ కవర్ అయినా ఏ బుక్ని నేను చూడలేదు. ఒకవేళ నీకు కనిపిస్తే you can choose it and you can believe. బైబిల్లో చెప్పిన విషయాలతో పాటుగా ఇంకా కొత్త విషయాలు, కట్టుకథలు, కల్పనా కథలు కాకుండా నిజాలు కనిపిస్తే మాత్రమే దాన్ని నేను నమ్ముతా. ఇలా మనం నిజమైన దేవుణ్ణి వెతకాలి కానీ కష్టాలను బేస్ చేసుకొని కాదు. నీ లెక్క ప్రకారంగా కష్టాలు తీర్చేస్తేనే దేవుడు అంటే నేను పది లక్షలు నీకు ఇచ్చి నీకున్న కష్టాలన్నీ తీర్చేస్తే నేను దేవుణ్ణి అయిపోతానా? రోగాలు తగ్గిస్తేనే దేవుడు అంటారు. కొంతమందికి హాస్పిటల్లో తగ్గుతుంది కాబట్టి హాస్పిటల్ కూడా అవ్వదు, డాక్టర్స్ దేవుళ్ళు అవరు. జాబులు ఇచ్చారు కాబట్టి కంపెనీ ఫౌండర్ దేవుడు అవరు. వీళ్ళందరూ జస్ట్ హ్యూమన్స్. ఈ హ్యూమన్స్ అందరినీ క్రియేట్ చేసింది దేవుడు. ఆ దేవుణ్ణి మనం ఒక ప్రాసెస్లో ఫైండ్ అవుట్ చేయాలి కానీ మనకి ఇష్టం వచ్చినట్లు కాదు. సో బైబిల్ చదివి మీకు ఏ డౌట్స్ ఉన్నా కింద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. మరి దేవుడు ఉన్నాడు, బాగానే ఉంది. ఆయన జీసస్ క్రైస్ట్, అది కూడా బాగానే ఉంది. మరి దేవుడే ఉంటే ఎందుకు ఈ భూకంపాలు, ఎందుకు ఈ సునామీలు? ఆయన ఉండి కూడా కాళ్ళు చేతులు లేని వాళ్ళని ఎందుకు పుట్టిస్తున్నారు? మీ అమ్మగారు దేవుని నమ్ముకున్నారు కదా, అయినా ఎందుకు ఆమెకు రోగం తగ్గలేదు? దేవుడి పేరుతో మోసాలు చేస్తుంటే దేవుడు ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు? ఇవన్నీ తెలుసుకోవాలంటే జేసీ చర్చిలో జరుగుతున్న బైబిల్ స్టడీలో జాయిన్ అవ్వండి.
ఫైనల్గా వాళ్ళు బైబిల్ని బిలీవ్ చేశారా?
బైబిల్లో మిస్టేక్స్ వెతుకుదామని బైబిల్ పట్టుకున్న వాళ్ళే మార్పు చెందారు. ఇంకా తెలుసుకుందామని పట్టుకున్న వీళ్ళు బిలీవ్ చేయరా? చేశారు, వాళ్ళ జీవితాలు మార్చుకున్నారు.